Hi friends, welcome to Suresh sir classes. త్వరలో జరగబోతున్నటువంటి group-2, group-3, group-1కి useful అయ్యేటటువంటి, మన జాబ్ని డిసైడ్ చేసేటటువంటి, అత్యధిక మార్కులను స్కోర్ చేసేటటువంటి సబ్జెక్ట్ telangana ఉద్యమం, telangana చరిత్ర, telangana సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షలు వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్, ఇవన్నీ కలిపి కేవలం 99 రూపాయలకే 6 నెలల వ్యవధితో SURESH SIR CLASSES యాప్లో ఉన్నాయి. సో మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ తెలియచేయండి. Hi friends, welcome to Suresh sir classes. మీ అందరికి కూడా బోనాల పండగ శుభాకాంక్షలు. రేపే మనకు బోనాల పండగ ప్రారంభం కాబోతుంది. తెలంగాణలో తొలి బోనాలు ఏవి అంటాడు? తెలంగాణలో తొలి బోనాలు గోల్కొండలో జరిగే జగదాంబిక అమ్మవారి బోనాలు. యూట్యూబ్ కమ్యూనిటీల క్వశ్చన్లో పెడితే చాలామంది ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయారు. తెలంగాణలో తొలి బోనాలు గోల్కొండలో జరిగే మహంకాళి బోనాలు. ఆషాఢ మాసంలో తొలి ఆదివారం నాడు ప్రారంభమయ్యేటటువంటి బోనాలు గోల్కొండ జగదాంబిక అమ్మవారు, జగాల నేలే తల్లి జగదాంబిక అమ్మవారి బోనాలతో ఈ పండగ ప్రారంభమవుతుంది. తెలంగాణలో నెల రోజుల పాటు జరిగేటటువంటి అతిపెద్ద పండగ బోనాల పండగ. గత పోటీ పరీక్షలో మనకేమడిగిండు? తెలంగాణలో జరిగే అతిపెద్ద బోనాలు ఏమన్నాడు? తెలంగాణలో జరిగే అతిపెద్ద బోనాలు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు. దీన్నే మనం లష్కర్ బోనాలు అంటాం. లష్కర్ అనే పదానికి అర్థం సైన్యం. 1806లో లష్కర్ అనే పదానికి బదులు మూడవ నిజామైనటువంటి సికందర్ జా పేరు మీదుగా సికింద్రాబాద్గా మార్చడం జరిగింది. సికింద్రాబాద్లో జరిగే అతిపెద్ద బోనాలు లష్కర్ బోనాలు. ఈ బోనాల్లో ఎవరికి బోనం సమర్పిస్తారన్నాడు? ఈ బోనాల్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు. తెలంగాణలో చిట్ట చివరి బోనాలు ఏమంటారు? తెలంగాణలో చిట్ట చివరి బోనాలు బల్కంపేట ఎల్లమ్మ బోనాలు. తొలి బోనాలు జగదాంబిక బోనాలు, అతిపెద్ద బోనాలు ఉజ్జయిని మహంకాళి బోనాలు, చిట్ట చివరి బోనాలు బల్కంపేట ఎల్లమ్మ బోనాలు. అంతేకాకుండా లాల్ దర్వాజా బోనాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. షాలిబండ బోనాలు తెలంగాణలో పెద్ద ఎత్తున జరిగేటటువంటి బోనాలు. సో ఒక్కసారి ఈ బోనాలకు సంబంధించినటువంటి విషయాలు గమనిద్దాం. ఏమడిగింది మన గత పోటీ పరీక్షలో? బోనం అనే పదానికి అర్థమైందండి. బోనం అంటే అర్థమైందండి భోజనం లేదా నైవేద్యం. దేవతలకు సమర్పిస్తే ఏమంటామండి? నైవేద్యం అంటాం. సో తెలంగాణలో అతిపెద్ద బోనాలు ఏమంటే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు. గత ఫారెస్ట్ ఆఫీస్ ఎగ్జామ్లో మనకు అడిగింది, సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఉజ్జయిని మహంకాళి ఆలయాన్ని నిర్మించింది ఎవరన్నాడు? ఎవరు నిర్మించారు? సూరటి అప్పయ్య. సూరటి అప్పయ్య అనేటటువంటి భక్తుడు ఈ ఉజ్జయిని మహంకాళి సికింద్రాబాద్ అమ్మవారి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. గత పోటీ పరీక్షలో మనకు అడిగింది, ఉజ్జయిని అనేది ఏ రాష్ట్రంలో ఉందన్నాడు? అసలు ఉజ్జయిని అనేది ఏ రాష్ట్రంలో ఉంది? మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. సో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఉజ్జయిని మహంకాళి ఆలయాన్ని ఇక్కడ సికింద్రాబాద్లోని మోండా మార్కెట్లో నిర్మించింది ఎవరండి? సూరటి అప్పయ్య అనే భక్తుడు. ఆ రోజులో అనేక అంటువ్యాధులు వస్తే ఆ అంటువ్యాధులు గనక అమ్మవారు తగ్గిస్తే ఈ ఆలయాన్ని నిర్మిస్తానని మొక్కుకున్నాడు. సో ఇక్కడ మనం వాడేటటువంటి వస్తువు ఏదంటాడు? టర్మెరిక్ అండి, పసుపు, యాంటీబయాటిక్. అమ్మవారు కూడా పసుపు రంగులో ఉంటారు, మన బోనాలు కూడా పసుపు రంగులో ఉంటాయి. అవునా? మనం తెలంగాణలో బోనాల పండుగ నాడు సరి అని కొన్ని ప్రాంతాలు అంటారు. సరి అంటే అర్థం ఏంటండి? పసుపు అని చెప్పేసి అంటారు. అదేవిధంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు. అట్లా అమ్మవారు పసుపుమయంగా ఉండడం, సో పసుపు అనేది యాంటీబయాటిక్గా ఉండడం, దాంతో రోగాలు తగ్గుతాయనే ఆలోచనతో ఈ పసుపును కూడా వాడడం జరుగుతుంది. సో రేపు మనకు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఏందో ఒకసారి చూద్దాం. బోనాల పండగలో జరిగే పూర్తి తంతును, బోనాల పండుగలో జరిగే పూర్తి తంతును ఏ పేరుతో పిలుస్తారంటాడు? బోనాల పండుగలో జరిగే పూర్తి ప్రాసెస్ లేదా పూర్తి తంతు కార్యక్రమాన్ని ఏమంటున్నాడు? బోనాల పండుగలో జరిగే పూర్తి తంతును ఊరడి అని చెప్పేసి పిలుస్తారు. ఏంటండి? ఊరడిగా పిలుస్తారు. ఊరడి అంటే ఏంది? ఉదయం లేచినప్పుడు అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేయడం. మీరు ఒకసారి V6 పాట విన్నా మీకు అర్థమవుతుంది. అవునా? ఏ పాట? డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్ బోనాల పండగే వచ్చింది డోలు డోల్. ఆ పాట వింటే telangana కల్చర్కి సంబంధించినటువంటి పూర్తి అవగాహన మీకు వస్తుంది. కాబట్టి ఎవరైతే group-1, group-2, SI constable లాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కేవలం telangana చరిత్ర, telangana సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ కేవలం 99 రూపాయలకు మన యాప్లో ఇచ్చాను. ఎందుకంటే ప్రతి కాంపిటేటివ్ ఆస్పిరెంట్కి దీనిపైన ఖచ్చితంగా అవగాహన ఉండాలి. సో బోనాల పండుగలో జరిగేటటువంటి పూర్తి తంతునేమంటాం మనం? ఊరడి అంటాం. పొద్దున్న లేచి అమ్మవారికి బెల్లం అన్నం తయారు చేసి దాన్నే మనం నైవేద్యం అంటాం. ఆ నైవేద్యాన్ని తయారు చేసి, అవునా, కుమ్మరి కుండలు తీసుకొచ్చి దానిపైన ఏం చేస్తాం? అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించే ముందే దీన్ని పసుపుతోని పూర్తిగా రుద్ది దీనికి పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత ఇందులో నైవేద్యాన్ని పెట్టి దాని తర్వాత ఇంకో కుండను పెడతారు. దీన్ని శాఖ అంటున్నాం, దీన్ని నైవేద్యం అని చెప్పేసి అంటున్నాం. ఆ తర్వాత వీటికి ఏం చేస్తాం మనం? వేప కొమ్మల్ని పెట్టి ఆ తర్వాత దీనిపైన ఏం చేస్తాం? గరుడ దీపాన్ని పెడతాం. ఏం పెడతామండి? గరుడ దీపం. దీన్నే గండ దీపం అని, గరుడ దీపం అంటాం. అదేవిధంగా ఈ శాఖకు కూడా పసుపు కుంకుమ పెట్టి ఇక్కడ వేపాకు కొమ్మలను పెట్టి ఏం చేస్తాం? కాళ్ళకు చెప్పులు లేకుండా అమ్మవారికి ఏం చేస్తాం? నైవేద్యం ఇవ్వడానికి బయలుదేరుతాం. సో ఈ నైవేద్యానికి సమర్పించే తరుణంలో నృత్యాలను కూడా చేస్తాం. అవునా? దాన్నే మనం ఘట నృత్యం, ఘటం అంటే కుండ, ఘట నృత్యం అని, లేదా గరగ అంటే కుండ, గరగ నాట్యం అని, ఘట నృత్యం అని చెప్పేసి అంటాం. సో పెద్ద ఎత్తున ఏం చేస్తారు? అమ్మవారికి నైవేద్యం సమర్పించే సమయంలో బోనాలు ఎత్తుకుని ఏం చేస్తారు? నాట్యాన్ని చేస్తారు. ఈ మధ్య కాలంలో అయితే శివసత్తులను ప్రత్యేకంగా పిలిపిస్తున్నారు. డబ్బున్న వాళ్ళు శివసత్తులను ప్రత్యేకంగా పిలిపించి ఈ నాట్యాన్ని ప్రదర్శిస్తున్నారు. సో ఇక్కడ బోనాల పండగలో జరిగే లేదా ప్రదర్శించే నాట్యం ఏదంటే గరగ నాట్యం లేదా ఘట నృత్యం. అట్లా కాళ్ళకు చెప్పులు లేకుండా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ కళ్ళు శాఖ పోసే వాళ్ళు కళ్ళు శాఖ పోస్తారు, నీళ్ళ శాఖ పోసే వాళ్ళు నీళ్ళ శాఖ పోసి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి ఇంటికొచ్చి కుటుంబం అంతా కలిసి భోజనాలు చేస్తారు. ఈ పూర్తి తంతునేమంటాం? ఊరడి అంటాం. సో బోనాల పండగలో జరిగే పూర్తి తంతునేమంటాం? ఊరడి అంటాం. బోనాల పండగలో చేసేటటువంటి నాట్యాన్ని ఏమంటాం మనం? ఘట నాట్యం అంటాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ దీపం కనిపిస్తుంది, శాఖ కనిపిస్తుంది. చూడండి, 1 2 3 ఇక్కడ దీపాలు మీకు కనిపిస్తున్నాయి. సో ఇది బోనం సమర్పించేటటువంటి పద్ధతి. ఇక్కడ మీకు వేపాకులు కనిపిస్తున్నాయి. ఇది కూడా యాంటీబయాటిక్. వేపాకు కూడా మనం చిన్నప్పుడు అమ్మోరు వచ్చిన ఏం చేస్తాం? వేపాకుల్లో పడుకోబెడతాం. వేపాకులు వేడి చేసి యాంటీబయాటిక్ కాబట్టి స్నానాలు కూడా చేపిస్తారు. సో అట్లా ఆనాడు ఈ అంటువ్యాధులు రాకుండా కాపాడుకోవడానికి మనం పాటించినటువంటి పద్ధతి ఇప్పటికీ ఆచారంగా వస్తుంది. సో హిందూ సమాజం కానివ్వండి, ఇండియన్ కల్చర్ కానివ్వండి, సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడ్డది. సో బోనాల పండుగ అనేది ఆషాఢ మాసంలో జరుగుతుంది. అప్పుడే వర్షాలు కురుస్తుంటాయి, అప్పుడే అంటువ్యాధులు ప్రబలేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ఊరడి పద్ధతిలో ఏం చేస్తాం మనం? పండగను చేసుకుంటాం. సో తెలంగాణలో తొలి బోనాలు ఎక్కడ అంటాం? తెలంగాణలో తొలి బోనాలు ఎక్కడ స్టార్ట్ అవుతున్నాయి? గోల్కొండలో బోనాలు స్టార్ట్ అవుతున్నాయి. ఏ అమ్మవారికి? జగదాంబిక అమ్మవారికి తొలి బోనాలను సమర్పిస్తారు. సో ఈ బోనాలు ఎక్కడ జరుగుతాయి? గోల్కొండ కోటలో జరుగుతాయి. నంబర్ ఆఫ్ బిట్స్ బట్టి ఎవరు కట్టించారు ఈ ఆలయాన్ని? అక్కన్న మాదన్నలు నిర్మించినటువంటి ఆలయం గోల్కొండలో ఉన్నటువంటి జగదాంబిక ఆలయం. గత పోటీ పరీక్షలో మనకు అడిగింది, గోల్కొండలో ఉన్నటువంటి ఎత్తైన ప్రదేశాన్ని ఏమంటారు? బాలా హిస్సార్. గోల్కొండకు ఎన్ని దర్వాజాలు ఉన్నాయి? 8 దర్వాజాలు ఉన్నాయి. గోల్కొండకు ఎన్ని బురుజులు ఉన్నాయి? 87 బురుజులు ఉన్నాయి. 87 బురుజులు, 8 దర్వాజాలు. అతిపెద్ద దర్వాజా ఏదన్నాడు? ఫతే దర్వాజా. అతి ఎత్తైన ప్రదేశాన్ని ఏమంటున్నాం? బాలా హిస్సార్ అంటున్నాం. సో ఇక్కడే గోల్కొండలో ఉన్నటువంటి అమ్మవారి బోనాలు, జగదాంబిక అమ్మవారి బోనాలు తెలంగాణలో తొలి బోనంగా మనం పేర్కొంటాం. తెలంగాణలో తొలి బోనం గోల్కొండలోని జగదాంబిక అమ్మవారికి సమర్పిస్తాం. ఆ తర్వాత బల్కంపేట అమ్మవారి బోనాలు మీకు ఇంతకుముందు చెప్పాను. తెలంగాణలో చిట్ట చివరి బోనాలు ఏమంటారు? తెలంగాణలో చిట్ట చివరి బోనాలు బల్కంపేట ఎల్లమ్మ బోనాలు. తెలంగాణలో చిట్ట చివరి బోనాలు బల్కంపేట ఎల్లమ్మ బోనాలు. మనం బేగంపేట నుండి కానీ, అల్వాల్ నుండి, ఇక్కడ బోయిన్పల్లి నుండి కానీ వెళ్తే మనకు ఈ బోనాలు కనిపిస్తే బల్కంపేట అనే ఏరియా ఉంటుంది. ఆ బల్కంపేట ఏరియా సికింద్రాబాద్ ఏరియా కిందకు వస్తుంది. ఆ బల్కంపేట ఎల్లమ్మ బోనాలు తెలంగాణలో చిట్ట చివరి బోనాలు అంటాం. ఈ మధ్య కాలంలో ఈ బల్కంపేటకు వస్తున్నటువంటి భారతదేశంలో అత్యంత సంపన్నురాలు ఎవరంటే అంబానీ ఫ్యామిలీ నీతు అంబానీ ఈ ఆలయాన్ని ప్రతి సంవత్సరం సందర్శించి అమ్మకు బోనాలు సమర్పించేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. సో ఇటీవల కూడా వాళ్ళ కొడుకు ఎంగేజ్మెంట్ తర్వాత కూడా నీతు అంబానీ వచ్చి ఇక్కడ బల్కంపేట అమ్మవారికి బోనాన్ని సమర్పించడం జరిగింది. సో చాలా పవర్ఫుల్ అమ్మవారు తెలంగాణలో ఎవరంటే బల్కంపేట ఎల్లమ్మ బోనాలు. అదేవిధంగా తెలంగాణలో అతిపెద్ద బోనాలు ఏమన్నారు? తెలంగాణలో అతిపెద్ద బోనాలు సికింద్రాబాద్లో జరిగేటటువంటి, సికింద్రాబాద్లోని మోండా మార్కెట్లో జరిగేటటువంటి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు. సో తెలంగాణలో అతిపెద్ద బోనాలు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు. మనం చూస్తుంది ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం. ఇక్కడ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయాన్ని నిర్మించింది ఎవరండి? సూరటి అప్పయ్య అనే భక్తుడు నిర్మించడం జరిగింది. సో ఉజ్జయిని అనేది ఎక్కడుంది? మధ్యప్రదేశ్లో ఉంది. సో ఈ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలనే మనం అంటాం లష్కర్ బోనాలు అంటాం.
సో గత పోటీ పరీక్షలు మనకు అడిగాను, తెలంగాణలో అతిపెద్ద బోనాలు ఏమన్నాడు? తెలంగాణలో అతిపెద్ద బోనాలు లష్కర్ బోనాలు. దీనిపైన మనకు పాట కూడా వచ్చింది, మొండి మొగడు పెంకి పెళ్ళాంలో పాట ఉంది. లలుదర్లాహ లస్కర్ బోనాల్ పండగ కొస్తనాని రాకపోతివి, లకడీకా పూలు పోరికి రబ్బరు గాజులు తెస్తనాని దేకపోతివి. అట్లా సికింద్రాబాద్లో జరిగే ప్రధానమైనటువంటి బోనాలు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ ఉజ్జయిని మహంకాళి బోనాల్లోనే ప్రదర్శించేటటువంటి, అంటే ప్రతి బోనాలో ప్రదర్శిస్తారు. ఈ బోనాల పండుగలో జరిగే సర్వసాధారణమైనటువంటి కార్యక్రమం గావు పోతరాజుల విన్యాసాలు. పోతరాజులు పెద్ద ఎత్తున బోనాల పండుగలో తమ విన్యాసాలను ప్రదర్శిస్తూ ఇంకేం చేస్తారు? గావు పడతారు. గావు అంటే ఏంటండి? జంతు బలి. గావు అంటే అర్థం ఏంటండి? జంతు బలి. ఇది సూరటి అప్పయ్య, ఇతనే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయాన్ని నిర్మించినటువంటి దాత. సో మనకు గావు అనగా అంటాడు. గావు అంటే అర్థమైందండి? జంతు బలి. ఎవరు చేస్తారు? ఎవరు పడతారు గావును? పోతరాజులు పడతారు. ఎవరి పోతరాజులు? పోతరాజులని అమ్మవారి సోదరునిగా భావించడం జరుగుతుంది. సో అమ్మవారి సోదరుడైనటువంటి పోతరాజు గావు పడతాడు. గావు అంటే మేక యొక్క తలను మొండాన్ని ఏం చేస్తారు? నోటితో వేరు చేస్తారు. అలా వేరు చేయడాన్ని గావు అని చెప్పేసి అంటాం. గావు అంటే జంతు బలి అని అంటాం. ఆనాడు ఈ పండగలో పెద్ద ఎత్తున ఏం జరుగుతుంది? గావు జరుగుతుంది. తెలంగాణలో మరొక ప్రధానమైనటువంటి బోనాలు లాల్ దర్వాజా బోనాలు. పాత బస్తీలో ఉన్నటువంటి లాల్ దర్వాజా బోనాలు ప్రధానమైనటువంటి బోనాలు. ఇదే చార్మినార్కు అత్యంత సమీపంలో ఉన్నటువంటి బోనాలు షా అలీ బండా బోనాలు. దాన్ని మనం షాలిబండ అంటున్నాం. ఏ బోనాలు? షాలిబండ మహంకాళి అమ్మవారి బోనాలు. గత పోటీ పరీక్షలో మనకు అడిగిండు, అక్కన్న మాదన్న దేవాలయం ఎక్కడున్నాడు? అక్కన్న మాదన్న దేవాలయం చార్మినార్కు అత్యంత సమీపంలో ఉన్నటువంటి షాలిబండలో ఉంది. సో లాల్ దర్వాజా బోనాలతో పాటు ప్రధానమైనటువంటి బోనాలు షాలిబండ మహంకాళి అమ్మవారి బోనాలు. ఈ షాలిబండలో ఉన్న ఆలయాన్ని ఏమంటాం మనం? అక్కన్న మాదన్న ఆలయంగా పేర్కొంటాం. ఇది గత పోటీ పరీక్షలో మనకు వచ్చినటువంటి క్వశ్చన్. అక్కన్న మాదన్న ఆలయం ఎక్కడుందన్న? షాలిబండ. ఈ షాలిబండలోనే మహంకాళి అమ్మవారి ఆలయం ఉంది. లాల్ దర్వాజా బోనాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి షాలిబండ బోనాలు, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు, బల్కంపేట ఎల్లమ్మ బోనాలు, గోల్కొండ జగదాంబిక అమ్మవారి బోనాలు తెలంగాణలో నెల రోజుల పాటు ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో జరిగే అతిపెద్ద పండగ బోనాల పండగ.
కన్నుల పండగ అండి. అట్లా ఈ పండగలోనే మనం ఏం చేస్తాం? పోతరాజుల విన్యాసాలను చూస్తాం. ఎవరి పోతరాజులు? ఇంతకుముందు చెప్పాను, అమ్మవారి సోదరులుగా భావిస్తారు. వీళ్ళు గావు పడతారండి. సో ఇది తెలంగాణలో ప్రధానమైనటువంటి సాంప్రదాయం, పోతరాజులు విన్యాసాలు, పోతరాజుల అటువంటి ఆటలు, అదేవిధంగా వీళ్ళు ప్రదర్శించేటటువంటి కళ తెలంగాణలో ప్రధానమైనటువంటి కళ. వీళ్ళ వేషధారణ telangana సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉంటుంది. కాబట్టి తెలంగాణలో ప్రధానమైన పండగ బోనాల పండగ మనం చెప్పుకుంటున్నాం. అంతేకాకుండా తెలంగాణలో ఉన్నటువంటి తొట్టెలు అనే ఆచారం ఉంది. సో అమ్మవారిని ఏం చేస్తాం? తొట్టెల రూపంలో కూడా కొలిచేటటువంటి ఆచారం. తెలంగాణలోని 33 జిల్లాలో ప్రతి చోట కూడా అమ్మవారికి బోనాలు సమర్పిస్తాం. అట్లా ఇప్పుడు మా నిజామాబాద్లో అయితే ఊర పండగ అంటారు. నిజామాబాద్లో అయితే ఏంటండి ఊర పండుగ అంటాం. ఎప్పుడు జరుగుతుంది ఈ ఊర పండుగ అంటే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు ఏ రోజు జరుగుతాయో నిజామాబాద్లో అదే రోజు ఊర పండగ పేరుతోని అమ్మవారికి బోనాల్ని సమర్పించడం జరుగుతుంది. అట్లా ఆ రోజు తొట్టెలను తిప్పుతారు. అమ్మ అమ్మ బయలెల్లినాదో నాయన, తల్లి బయలెల్లినాదో. అమ్మవారు పురవీధుల నుండి బయలుదేరి ఊరికి కాపలాగా ఉంటారు. అందుకనే అమ్మవారిని రకరకాలుగా పేరు మనం పిలుచుకుంటాం. కట్ట మైసమ్మ అని, అవునా? కట్ట మీద ఉంటే కట్ట మైసమ్మ, పోలేరమ్మ, ఎల్లమ్మ, ఇలా రకరకాల పేర్లతో పెద్దమ్మ, పోలేరమ్మ, ఆంకాలమ్మ, అల్లూరమ్మ, ఇలాంటి అమ్మవారిని రకరకాల పేరుతో పోచమ్మ, ఇలా తెలంగాణలో గ్రామ దేవతలను తొట్టెల రూపంలో కూడా ఈ తొట్టెల కింద నుండి పోతే మంచి జరుగుతుంది అనేటటువంటి ఆచారం ఇప్పటికి కొనసాగుతుంది. ఇలా తెలంగాణలో ప్రధానమైనటువంటి పండగ ఏందండి? బోనాల పండగ. ఈ సికింద్రాబాద్ బోనాల తర్వాత జరిగేటటువంటి ప్రధానమైన కార్యక్రమం రంగం. గత పోటీ పరీక్ష రంగం అంటే ఏంది? భవిష్యవాణి. రంగం అంటే అర్థమైందండి? భవిష్యవాణి. ఎవరు చెప్తున్నారు ఈ రంగాన్ని? రంగాన్ని చెప్పేది ఎవరు అంటే జోగిన్లు చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు? జోగిన్లు. గత 4-5 సంవత్సరాలుగా మీకు కనిపిస్తున్నటువంటి స్వర్ణలత అనేటటువంటి జోగిని ఏం చెప్తుంది? రంగం. రంగం అంటే ఏంది? ఒక పచ్చి కుండను సగం లోపలికి భూమిలోకి పాతి ఆ పచ్చి కుండ పైన నిలబడి భవిష్యత్తును చెప్పేటటువంటి కార్యక్రమమే రంగం. చాలా మంది అమ్మవారు చెప్పేటటువంటి రంగాన్ని విస్మరించింది. 1908లో మూసీ నదికి వరదలొచ్చి హైదరాబాద్ మునిగిపోతే అందరికన్నా ముందు అమ్మవారే చెప్పారు, హైదరాబాద్కి వరదలు రాబోతున్నాయి, బల్కంపేట ఎల్లమ్మ ముక్కు పుడక మునిగిపోబోతుందని చెప్పేసి ఆనాడు స్వర్ణలత అనే జోగిని రంగం చెప్తే అన్నట్టుగానే హైదరాబాద్కు వరదలు వచ్చినాయి, మూసీకి వరదలు వచ్చినాయి. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే బల్కంపేట ఎల్లమ్మ ముక్కు పుడక మునిగిపోయింది. అంటే ఎంత నమ్మకం ప్రజలకు ఉంటే ఇప్పటి కూడా ఈ అమ్మ వాళ్ళను విశ్వసిస్తారు. ఇప్పటి కూడా telangana ఆచార సాంప్రదాయాల్లో బోనాల పండుగకు అత్యంతమైన ప్రాధాన్యత ఉంది. రంగంకి కూడా అత్యంత ప్రాధాన్యత ఉంది. ఏ సైంటిస్ట్ కూడా చెప్పనటువంటి విషయాన్ని రంగం ఎక్కిన, అందుకనే రంగమెక్కుతాం శివాలుగుతం, శివుని చిన్న బిడ్డ మమ్ము కాపాడమ్మా అంటూ రంగమెక్కి భవిష్యవాన్ని చెప్పేటటువంటి ఆచారం మనకు బోనాల పండుగలో ఉంది. ఎవరు చెప్తున్నారని జోగిన్లు చెప్తున్నారు, పచ్చి కుండపై నిలబడి. సో ప్రతి సంవత్సరం అటు అమ్మవారి బోనాలు తీయడం, అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించడం, అదేవిధంగా రంగం ఎక్కడం, అవునా తొట్టెలు తిప్పడం, పోతరాజుల విన్యాసాలు, గావు పట్టడం, ఇవన్నీ telangana ఆచార సాంప్రదాయంలోనే. సో ఇవన్నీ CLASSES అన్ని కూడా నేను అద్భుతంగా డీటెయిల్గా 33 డిస్ట్రిక్ట్స్ ఇన్ఫర్మేషన్లో ఇచ్చాను, telangana కల్చర్లో ఇచ్చాను, ప్రీవియస్ క్వశ్చన్స్లో ఇచ్చాను, దాదాపు కొన్ని వందల వీడియోస్ చేశాను. So don't waste your time. మీ అదృష్టం బాగుండి group-2 extend కాబోతుంది, group-3 exam త్వరలో జరగబోతుంది. ఎవరైతే group-1, group-2, group-3కి ప్రిపేర్ అవుతున్నారో కేవలం 99 రూపాయలకి, 99 రూపీస్కే Telangana culture, Telangana history, 33 districts information, previous questions ఇవన్నీ కూడా మన యాప్లో ఉన్నాయి. ఒక్కసారి Play Store కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మనం కొత్తగా ఇంకో యాప్ని కూడా తీసుకున్నాం, ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయని, ఎందుకంటే మనకు ఆల్టర్నేట్గా ఉండాలనే ఉద్దేశంతో SURESH SIR CLASSES అనే యాప్ని కూడా తీసుకోవడం జరిగింది. మీరు Play Store లో సెర్చ్ చేస్తే అవునా ఒక్కసారి ఈ లోగోను మీరు చూడొచ్చు. SURESH SIR CLASSES అనే యాప్ని ఒక్కసారి డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో అయితే లాంచింగ్ ఆఫర్ ఇచ్చాను. telangana ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ కేవలం 99 రూపాయలకే ఇవ్వడం జరిగింది. ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతున్నారో, మేము నేర్చుకోవాలనుకుంటున్నారో, telangana ఉద్యమం కావచ్చు, telangana చరిత్ర, telangana సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ, ఇవన్నీ కలిపి కేవలం 99 రూపాయలకే న్యూ యాప్లో ఉంచడం జరిగింది. అదేవిధంగా పాత యాప్లో కూడా మీకు ఆఫర్ ఉన్నాయి. Don't waste your time. అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. నేను ఎన్నోసార్లు చెప్పాను, చాలామంది పిల్లలు ఇది సరిపోతుందా అది సరిపోతుందా అంటుంది. Please try to understand. మనం ప్రిపేర్ అయ్యేది 8th class, 9th class, 10th class ఎగ్జామ్కి కాదు. నాకు స్కూల్ పిల్లలు అడిగినట్టు సార్ ఇదే వస్తుందా, ఇది సరిపోతుందా అన్నట్టు ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్ అడగడం చాలా బాధగా ఉంది. ఎందుకంటే అంతకుముందు టీఎస్పీఎస్సీ కానీ, అంతకుముందు ఉన్నటువంటి కాంపిటేటివ్ బోర్డు కావచ్చు, టీఎస్ఎల్ఆర్బి కావచ్చు, గురుకుల బోర్డ్స్ కావచ్చు, ఇవి స్పష్టంగా చెప్పినాం. విషయం పైన అవగాహన ఉండాలి. ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్ నుండి మేము ఏం కోరుకుంటున్నామో అలాంటి క్వశ్చన్స్ ఇస్తాం. పర్టికులర్ ఒక బుక్ను ఫాలో అవ్వాలని లేదు, అకాడమిక్ బుక్స్ను ఫాలో అవుతాం, స్కూల్ టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవుతాం, ఒక అథెంటిక్ బుక్స్ను ఫాలో అవుతాం. దాని ప్రకారం మీకు క్వశ్చన్స్ ఉంటున్నారు. So I hope you try to understand. ప్రతి విషయం పైన అవగాహన పెంచుకుందాం, ఉద్యోగాన్ని సంపాదించుకుందాం. So don't waste your time. ఒక్కసారి Play Store కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అదేవిధంగా నిన్ననే ప్రభుత్వం రేపు ప్రారంభం కాబోతున్నటువంటి గోల్కొండ అమ్మవారి బోనాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇచ్చారు. రేపటి నుండి అంటే ఈ ఆదివారం నుండే, అంటే జూలై 7వ తారీఖు నాడు రేపే అండి, ఆదివారం జూలై 7వ తారీఖు నాడు అమ్మవారి బోనాలు, జగదాంబిక అమ్మవారి బోనాలతో ఈ పండగ ప్రారంభమవుతుంది. అదేవిధంగా చిట్ట చివరి బోనాలు బల్కంపేట ఎల్లమ్మ బోనాలు ఆగస్టు 4వ తారీఖు నుండి ఈ బోనాలు పూర్తిగా ముగియడం జరుగుతుంది. సో బోనాలు నిర్వహించేటటువంటి తేదీని కూడా ప్రకటించారు. జూలై 7 ఆదివారం గోల్కొండ జగదాంబిక అమ్మవారి బోనాలతో ఈ పండగ ప్రారంభమవుతుంది. అదేవిధంగా చిట్ట చివరి బోనాలు ఆగస్టు 4న గోల్కొండ అమ్మవార్లకు చివరి బోనం ఎక్కించి ఈ బోనాలు ముగించడం జరుగుతుంది. సో అట్లా తెలంగాణలో తొలి బోనాలు ఏ బోనాలండి? గోల్కొండ జగదాంబిక బోనాలు. చిట్ట చివరి బోనాలు బల్కంపేట ఎల్లమ్మ బోనాలు. అదేవిధంగా మనకు ఉజ్జయిని మహంకాళి బోనాలు ఎప్పుడు వస్తాయి అంటారు. ఉజ్జయిని సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు జూలై 21 ఆదివారం నాడు వస్తున్నాయి. సో ఇవి తెలంగాణలో అతిపెద్ద బోనాలు. ఆ తర్వాత లాల్ దర్వాజా బోనాలు, మీకు చెప్పినట్టుగా శాలిబండ బోనాలు, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అమ్మవారి రంగం ఎక్కడం, అదేవిధంగా గావు పట్టడం, ఇవన్నీ తెలంగాణలో ప్రధానమైనటువంటి పండగ, నెల రోజుల పాటు జరిగేటటువంటి పండగ. సో మన కల్చర్ పైన మనకు బిట్స్ పడుతున్నాయి. మొన్న కూడా చేశాను, DAO divisional accounts officer question paper explain చేశాను. అంతేకాకుండా మొన్న జరిగినటువంటి exams ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So don't waste this time. Competitive ఎగ్జామ్స్కి ప్రిపేర్ కండి, మీ అవకాశాన్ని ఉపయోగించుకోండి. I wish all the best. I wish all success. Thank you.